గేయ ప్రసూనాలు. అమ్మా, మాదొక కోరిక. అమ్మా, నేను మిమ్మల్ని కని మీ మీ తల్లులకు పెంపుడిచ్చాను అన్న యథార్థం మా జీవితాల్లో భౌతికంగా ఎంత మార్పు తెచ్చిందమ్మా, ఎంత భరోసాను మోసుకొచ్చిందమ్మా. ఎక్కడ ఉన్నా ఎవరైనా నీ బిడ్డలే కాని ప్రత్యక్షంగా నీ వద్దకు చేరిన మా అదృష్టాన్ని ఎవరు లెక్క కట్టగలరు? నీ ఒడిలో ప్రత్యక్షంగా ఆడుకున్నాము, నీవు పెడితే తిన్నాము, నీవు ఆడిస్తే ఆడాము, నీవు పాడితే విన్నాము, మా పాటలు నీకు వినిపించాము, పందాలు వేసి నీతో వైకుంఠపాళి ఆడాము, నీతో కలిసి నదులలో కేరింతలు కొట్టాము, సంద్రం ఒడ్డున సంతోషంగా గడిపాము. నీ హాస్యోక్తులతో చలోక్తులతో మా జీవితం క్షణక్షణం ఆనందభరితం చేశావు. మా ఆనందంలోనే కాదు, మా బాధ్యతలో సింహభాగం నీది. మాకు అలక వస్తే అనునయం నీది, మాకు అనారోగ్యం వస్తే వైద్యం నీది, వైద్యులు వైద్యం చేసిన సలహా నీది, మేము ఇల్లు కట్టాలంటే నమూనా నీది, మేము వ్యాపారం చేయాలంటే ప్రారంభం నీది. ఇంతెందుకమ్మా, సమస్యలు మావి, పరిష్కారం నీది. కానీ అమ్మా, ఇన్ని చేసినా నీకు మేమిచ్చిందేమిటమ్మా? మీరు నా బిడ్డలే కాదు, నా అవయవాలు కూడా అన్నావు. కంటికి వస్తే కాలికి తెలియదు, కాలికి వస్తే చేతికి నొప్పి తెలియదు. కానీ అన్ని నొప్పులు నీకే కదమ్మా. మా బాధల గాథలతో నీకు అనుక్షణం బాధలేగా. తల్లిని సంతోషం పెట్టలేని వారం మేము నీ బిడ్డలమేమిటమ్మా? నీ అభిమానమే కానీ. ఒక మాట చెబుతాను, నా ముద్దు తీర్చవమ్మా. మన తల్లి బిడ్డల బంధం సంపూర్ణం కావాలంటే మంచి తల్లిగా నీ ఉంటే సరిపోదమ్మా, మమ్మల్ని కూడా మంచి బిడ్డలుగా తీర్చిదిద్దమ్మా. ఇది మాత్రం నీ బాధ్యత కాదా అమ్మా? నీకు మంచి చెడులు లేకపోవచ్చు, లోకంలో మేము మంచి సంతానం కావద్దా అమ్మా? మాకు మంచి పేరు వస్తే నీకే కదమ్మా సంతోషం. జై హో మాత. గేయ ప్రసూనాలు. స్వర్గాన్ని కిందకు దింపావు కదా అమ్మా. అమ్మా, వేదాంతవనములో ప్రభవించిన మహామానవతా పుష్పం నీవు. మానవతా మహావనంలో విరబూసిన దివ్య పారిజాతం నీవు. ఆధ్యాత్మిక జీవితానికి మానవతా పరిమళాలు అద్దిన ఆదిశక్తి నీవు.
మానవతావాదానికి ఆధ్యాత్మిక సొబగులు చేకూర్చిన వినూత్న ప్రబోధం నీది. మీకు ఉన్నది తృప్తిగా తిని ఇతరులకు ఆదరణంగా పెట్టండి అన్న నీ వాక్యం మానవతా పరిమళాలు వెదజల్లుతుంటే, మీకు ఉన్నది తృప్తిగా తిని ఇతరులకు ఆదరణగా పెట్టండి, అంతా వాడే చేస్తున్నాడని భావించండి అన్న నీ బోధ మానవతా పుష్పానికి ఆధ్యాత్మిక సౌరభాలు అబ్బింది నీవేగా అమ్మా. అందరికీ అన్నాలు పెట్టే అన్నపూర్ణాలయంలో నీ మహామానవతావాదం ప్రతిబింబిస్తుంటే, ఇది అన్నదానం కాదు, ఎవరి అన్నం వారు తింటున్నారన్న నీ మాట సమస్త జీవరాశి పోషణకు బాధ్యత వహించిన నారాయణ అవతారం నీవే అని తెలియజేస్తున్నది. సాటి మానవునికి సేవ చేయండి అన్న ప్రబోధం నీ విశాల హృదయం తెలియజేస్తే, సాటి మానవునికి సేవ చేయండి, అది మీ సోదరుడికో మీ బిడ్డకో చేస్తున్నట్లుగా భావించండి అన్న నీ మాట నీ జగన్మాతృత్వానికి ప్రత్యక్ష దర్పణం. తృప్తే ముక్తి, వైకల్యం లేనిదే కైవల్యం, వర్గం లేనిదే స్వర్గం. అపూర్వ నిర్వచనాలతో మోక్షాన్ని స్వర్గాన్ని భూమార్గం పట్టించావు తమ్మా. వర్గాలు లేని అందరిల్లు సృష్టించి ఆ స్వర్గాన్ని కిందకు దింపావు కదా అమ్మా. నన్ను అందరూ ప్రేమిస్తారు, అందరిళ్లలో నన్ను సభ్యుడిగా చూస్తారు అని అలా అన్నవాళ్ళను చూశాం. కానీ తన ఇంటిని అందరిల్లుగా మార్చిన వారిని చూడగలమా నిన్ను తప్ప? ఆకలేసి అడిగితే అన్నం పెట్టే కొందరిని చూశాం. అడగకుండానే స్వతంత్రంగా అన్నాలు తినే చోటు జిల్లెళ్ళమూడిలోని అన్నపూర్ణాలయం తప్ప మరొకటి భూప్రపంచంలో ఉందా? తన ఇంటిని ప్రయోగశాలగా మార్చి విశ్వమానవాలయం నిర్మించిన జగజ్జనని ఎవరు? మా అమ్మ తప్ప. నీకు కారు కొనిస్తానమ్మా అని ఒక సోదరుడు అంటే, నాన్న పిల్లలు అన్నం తినటానికి కష్టంగా ఉంది, రేకుల షెడ్ వేయించమని చెప్పే అనురాగమయి మా అమ్మ కాక మరెవ్వరు అన్నది అమ్మ. తన పేరు ప్రఖ్యాతుల కంటే బిడ్డ మనసుకు ప్రాధాన్యం ఇచ్చే ఇలాంటి ప్రేమమయి ఇంకెవరున్నారు ఈ జగాన మా తల్లి తప్ప. అట్లా నేను రాలేనురా, నా ఉనికే వీరికి కొండంత అండ అని బాధలకు సిద్ధపడ్డ నీ ఆప్యాయతను పోల్చేందుకు పూర్వఘట్టాలు ఏమన్నా ఉన్నాయా ఈ విశాల విశ్వంలో? తాను పసిప్రాయంలోనే అమ్మ ప్రేమ కోల్పోయి అఖిలాండ బ్రహ్మాండ కోటికి అమ్మ ప్రేమను చవిచూపటం ఏ తల్లికి సాధ్యం? మా అమ్మకు తప్ప.
తాను కడుపులో చిచ్చు పెట్టుకుని జగమందరికీ తల్లి ప్రేమ ఎవరు అందించగలరు? మా అమ్మ అనసూయమ్మ తప్ప. తన బిడ్డను బలి ఇచ్చి కలియుగ కల్పతరువు హైమాలయంకు శంకువుగా ఎవరు సమర్పించగలరు? ఒక్క మా అమ్మ తప్ప. తాను అన్నం తినకుండా ఈ సకల జీవుల అన్నార్తిని తీర్చాలని కంకణబద్ధురాలైన విశ్వజనని మా అమ్మకు మా అమ్మే సాటి. జయహో మాత. గేయ ప్రసూనాలు. మా వైకుంఠం, మా కైలాసం. అమ్మా, నీవు బ్రహ్మవో, ఆయన తండ్రి విష్ణువో, మరి కైలాసనాథుడివో, లక్ష్మీవో, వాణివో, పార్వతివో నాకు తెలియదు. వారిని నేనెన్నడూ చూడలేదు. నీవు వరాలిచ్చే దేవుడివో దేవతవో నాకు ప్రత్యక్ష అనుభవం లేదు. నీవు చతుర్ముఖాలతో ఉన్నావో, నాలుగు చేతులతో ఉన్నావో నేనెన్నడూ నిన్ను పరీక్షింపలేదు. నీవు గరుడుణ్ణి అధిరోహిస్తావో, నందినెక్కి తిరుగుతావో, నెమలినెక్కి రయ్యమంటావో, హంసవాహినివో నాకు తెలియదు. నీవు సత్యలోకవాసివో, వైకుంఠవాసివో, కైలాసవాసివో నేనెరుగను. నాకు శాస్త్రాలు తెలియవు, ఉపనిషత్తుల ఊసు ఎరుగను, వేదాలు వల్లెవేయలేదు, పురాణాలు పఠించలేదు. ఎంతెందుకు, గీర్వాణమే తెలియదు. కానీ ఒకే ఒక్కటి మాత్రం తెలుసు, నీవు అమ్మవు, నేను బిడ్డను, మనది తల్లి బిడ్డల సంబంధము. నీవు చతుర్ముఖుడివి అవునో కాదో, నీవు బహుముఖివి, మా ముఖాలన్నీ నీవేగా. నాలుగు చేతులున్న నారాయణుడివి నీవవునో కాదో, మా చేతులన్నీ నీవి కాదు. నీవు ఏ లోకవాసివో నాకు అనవసరం, మా మనసులన్నీ నీ వాసము కాకపోతేగా. నీవు దేవతవు, దేవుడివు, మా కోరికలు తీరుస్తున్నావు, అంతే చాలు. నీ దగ్గర కామధేనువే ఉందో, కల్పవృక్షమే ఉందో, మాకే లోటు లేకుండా చూస్తున్నావు. ఇంకేం కావాలి మాకు? జిల్లెళ్ళమూడే వైకుంఠం, కైలాసం. ఇది సత్యం, సత్యం, సత్యం. జై హో మాత.